మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
సమర్పించిన రోజు 1949 నవంబర్ 26న భారతదేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు భారత రాజ్యాంగాన్ని రచించి సమర్పించిన రోజు ఈరోజు. కాబట్టి దళితులందరికీ హక్కులు ప్రసాదించి ఆ భారత రాజ్యాంగాన్ని భారతదేశానికి ఒక దిక్సూచిలా భారతీయులందరికీ సమర్పించిన భారత రాజ్యాంగం దినోత్సవం ఈరోజు. కాబట్టి ఈ దినోత్సవాన్ని పురస్కరించుకొని మాదిగ దండోరా కుల సంఘాలు, ఎస్సీ, ఎస్టీ జేఏసీ, అంత దళితులు, మాదిగలు, మాలలు, మన ఎస్సీ, ఎస్టీ అణగారిన వర్గాలందరూ కూడా ఈరోజు మనకు స్వేచ్ఛా దినం అని చెప్పేసి ఘంటాపథంగా చెప్తూ, ఈ స్వేచ్ఛా దినాన్ని ఈరోజు అందరికీ సమానత్వం కావాలని భారత రాజ్యాంగంలో పొందుపరిచిన మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్లు అర్పిస్తూ, ఆయన రాసిన రాజ్యాంగానికి వర్ధిల్లాలని చెప్పేసి భారతీయులందరూ భారత రాజ్యాంగం పట్ల గౌరవంతో మెలిగి అమలుపరిచే విధంగా చట్టాన్ని పటిష్ట ప్రభుత్వాలు కూడా భారత రాజ్యాంగం పట్ల గౌరవంగా చట్టాలను మార్చే దిశలో లేకుండా భారత రాజ్యాంగాన్ని గౌరవించే దిశలో పనిచేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ కాపాడుకు.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మరి ఆయన జీవిత చరిత్రలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న సమస్యలను, మరి ఆ జాతికి జరుగుతున్న అన్యాయాన్ని, ఈ ప్రపంచంలో జరుగుతున్న ఆడవాళ్లకు అన్యాయాల్ని, మరి కొంతమంది స్వార్థంతో బడుగు బలహీన వర్గాలపై ఆధిపత్య పోరు సృష్టించుకొని మరి సనాతన ధర్మం అనే ఒక పుస్తకాన్ని అమలు చేస్తూ ఆడవారిని బానిసలుగా ఉంటూ ఎస్సీ ఎస్టీలు అంటే మాత్రానికి వాళ్ళు బానిసత్వానికి మారిపోయారని చెప్తూ అదే చట్టంలో ఉందని చెప్పేసి వాళ్ళు ఒక సృష్టించుకున్న దాన్ని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక రాజ్యాంగాన్ని రచించి మరి ఆ రచించిన దినం ఈరోజు భారతదేశం మొత్తం గర్వపడేలా మరి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు ఆయన్ని ఒక్కసారి స్మరించుకుంటే మన భారతదేశంలో వెలివేస్తూ బడుగు బలహీన వర్గాలపై జరుగుతున్న కుట్రను మరి ఇవాళకి కూడా చాలా చోట్ల మరి అమలవుతున్నాయి. ఆ రోజే ఆయన పసిగట్టాడు. ఎందుకంటే ఈ భారతదేశంలో పెత్తందారులు పెత్తనం కొనసాగుతుంది. ఈ భారత రాజ్యాంగం ఉంటే రాజ్యాంగాన్ని మీరు కాపాడుకుంటే రాబోయే రోజుల్లో మీరు మంచి స్థితిలో ఉంటారని చెప్పేసి ఆ రోజు ఆయన రచించేసి అదే రోజు ఈ రోజు అని చెప్పేసి మీకు ఒకసారి సందర్భంగా తెలియజేస్తూ మరి రాజ్యాంగంపై అవగాహన చాలా గ్రామాలలో మరి ఇంకా కొన్ని చోట్ల అమలు కావట్లేదు. మరి అలాంటి చోటు కూడా ఈ రాజ్యాంగంపై అవగాహన కల్పించి మరి ఇంకా మన ఈ కుల సంఘాలు అయితేనే ప్రభుత్వాలు అయితేనేమే తీసుకుపోయే విధంగా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలపై ఈరోజు మనమందరూ కూడా ముందుండి పోవాలని చెప్పి ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్.
జై భీమ్. జై భీమ్.
ఈరోజు భారతదేశంలోనే గర్వించదగ్గ విషయం, మనకు రాజ్యాంగ హక్కుల్ని, రాజ్యాంగం ఒక హక్కుల్ని ఈరోజు తీసుకొచ్చినటువంటి రోజు. ఒక 1949లో రాజ్యాంగం అనే ఒక బీజాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భూమిలో విత్తనం వేయబడితే ఈ రోజు ఆ విత్తనం దేశమంతా ప్రతి ఒక్క పౌరుడిలో మహావృక్షమై ఈ రోజు నీడనిస్తూ భారతదేశంలో ఒక రాజ్యాంగం ఈ రోజు తీసుకొచ్చిన దినమని గొప్పగా చెప్పుకుంటూ ఇంత ఘనమైనటువంటి నివాళులు ఆయనకు అర్పిస్తూ ఘనంగా ఈ రోజు ఆయనను హర్షించే విధంగా మనం ఆయన ఇచ్చినటువంటి యొక్క హక్కుని మనము అందరం కూడా సద్వినియోగం చేసుకుంటూ రాజ్యాంగంలో ఒక పౌరులుగా ఈ రోజు ఈ విధంగా మనం మాట్లాడుతున్నామంటే ఈ రోజు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛా విధానం, భారత రాజ్యాంగం ఈ రోజు ఒక ఎవరు దళితులు కానీ ఎస్సీ ఎస్టీ ఎవరైనా సరే సమానంగా ఉండాలి, సమాన హక్కులు, చట్ట సభల్లో సమాన హక్కులు కల్పించి ఈరోజు రాజకీయంగా ఓటు హక్కులను కూడా కల్పించి ప్రతి పౌరుడు ఈరోజు ఓటు వేయాలి, ఒక రాజకీయాన్ని ఏర్పాటు చేసుకోవాలి, ఒక రాజకీయంగా బలపడాలి, ఆర్థికంగా బలపడాలి, విద్యా రంగంలో విద్యా దశ నుంచి బలపడాలి. ఈ విధంగా ఎన్నో ఆంక్షలతో ఎన్నో ఆశలతో ఆయన అహర్నిశలు కష్టపడి ఈ రోజు ఒక రాజ్యాంగాన్ని మన భారతదేశాన్ని తీసుకొచ్చాడంటే ఈ రోజు ఇదంతా మనం చేసుకున్న పుణ్యమే. ఆ మహనీయుడు ఈ రోజు ఈ రాజ్యాంగాన్ని తీసుకొచ్చిండకపోయింటే మనమంతా ఇలా ఒక్క చోట చేరి మనం ఇంత స్వేచ్ఛగా ఇంత ధైర్యంగా ఈ రోజు ఒక ప్రభుత్వాన్ని నిర్దేశించే రాజ్యాంగాన్ని మనకిచ్చాడు. ఒక అధికారులను నిలదీసే రాజ్యాంగం ఈ రోజు మన వెంట ఉంది. ఈ రోజు మనకిచ్చినటువంటి హక్కుల్ని మనం నిలబెట్టుకుంటున్నామంటే ఆ రాజ్యాంగం కల్పించినటువంటి ఆ హక్కులే అని నేను ఘంటాపథంగా తెలియజేస్తున్నా. ఈ రోజు ఒక మహిళగా ఈ రోజు నేను ఆనాడు మహిళలకి ఎటువంటి స్వేచ్ఛ లేదు, ఎక్కడికి బయటకు వెళ్ళాలన్న ఆంక్షలు, ఎవరితో మాట్లాడాలన్న ఆంక్షలు, కానీ అటువంటిది ఈ రోజు లేదు. ఒక మహిళగా మీ ముందుండి ఒక రాజకీయంగా ముందుకు వెళ్తున్నానంటే ఈ రోజు రాజ్యాంగం కల్పించినటువంటి స్వేచ్ఛ. ఈ రాజ్యాంగంలో ఒక రాజకీయంగా ఒక మహిళ బలపడాలి, రాజకీయంగా విద్యాదశలో మహిళ న్యాయస్థానాల్లో చట్టసభల్లో ఎక్కడైనా సమానంగా సమాన హక్కులు కలిగి ఉండాలా ప్రతి పౌరుడికి అన్న ఉద్దేశంతో ఆనాడు బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని 49లో విత్తనం వేస్తే 1950 నవంబర్ 26వ తారీఖున దీన్ని అమల్లోకి తీసుకొచ్చి ఆ యొక్క రాజ్యాంగాన్ని తెచ్చి మన ముందు పెట్టినటువంటి ఘనత మహనీయుడు మహానాయకుడు ఎవరైనా ఉన్నారయ్యా అంటే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే. ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసినటువంటి కృషి ఫలితమే ఈరోజు మనమంతా దళితులంగా ఈరోజు ధైర్యంగా ముందుకొచ్చి ఈ విధంగా కార్యక్రమాలు జరుపుకుంటూ ఇటువంటి కార్యక్రమాల్లో కూడా ఈ రోజు నేను ఒక దళితురాలుగా ఈ రోజు మీ అందరి ముందు నా యొక్క చిన్న మాటలు పంచుకోవడానికి అవకాశం కల్పించినటువంటి మా నాయకులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశానికి గొప్ప రాజ్యాంగాన్ని, లిఖితపూర్వక దృఢ రాజ్యాంగాన్ని అందించినటువంటి రోజు ఈరోజు. ఈ రోజుని జరుపుకోవడం అనేది సంతోషకరమైన విషయం. ఎందుకంటే భారతదేశంలో పౌరులు స్వతంత్ర పూర్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు పూర్తిగా వాళ్ళ హక్కును కోల్పోయి.
మహోన్నతమూర్తికి నివాళులు అర్పిస్తూ ఆయన చూపించినటువంటి చూపుడు వేల బాటలో పయనిస్తామని సందర్భంగా ప్రమాణం చేస్తూ, మరి ఈ యొక్క భారత రాజ్యాంగం ఆమోదించిన దిన శుభ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ రాజకీయ పార్టీ నాయకులకు, అదేవిధంగా వివిధ ప్రజా సంఘాల నాయకులందరూ కూడా ఉద్యమ జైభీములు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు భారత రాజ్యాంగం అనేది ముసాయిదా డ్రాఫ్ట్ కమిటీలో ఏర్పాటు చేశామని చాలా మంది పెద్దలు ఈరోజు కుహన మేధావులందరూ కూడా సోషల్ మీడియాలో చెప్తా ఉన్నారు. అయా డ్రాఫ్ట్ కమిటీ నిర్మించినదైతే వాస్తవం. ఆ డ్రాఫ్ట్ కమిటీలో ఉన్నటువంటి ఏ ఒక్కడు కూడా మరి ఒక భారత రాజ్యాంగంలో రచించడంలో పాలు పంచుకోలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దాదాపు 64 దేశాలు బాబాసాహెబ్ అంబేద్కర్ మరి తిరుగుతూ ఆ యొక్క రాజ్యాంగాలు, ఆ యొక్క రాజ్యం ఎలా అమలు చేస్తుందన్న విషయం తెలుసుకొని మొత్తం కూడా క్రోడీకరించి ఈ దేశంలో, భారతదేశం ఈ ప్రపంచంలో అత్యున్నతమైన ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయాలనే ఒక సదుద్దేశంతో ఈ భారతదేశం ఒక అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని నిర్మించి ఈ రోజు స్వతంత్రం వచ్చి 1947 సంవత్సరం స్వతంత్రం వస్తే 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు హర్షణీయులుగా కృషి చేసి ఈ యొక్క రాజ్యాంగాన్ని ఈ దేశానికి ఒక గొప్పగా బహుమతిగా ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి మహనీయుడు కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతాలని ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలే కాకుండా అగ్ర కులాలుగా చెప్పుకుంటున్నటువంటి అనేక కులాలు కూడా ఈ రోజు ఈ దేశ రాజ్యాంగాన్ని మరి అమలు పరుస్తున్నటువంటి మతాలు మన దేశంలో ఉన్నాయి. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి మతాలను క్రైస్తవ ఆ యొక్క మందిరాల్లో ఏర్పాటు చేసుకొని ఈ యొక్క రాజ్యాంగాన్ని కూడా ప్రచురింపు చేయాలని చెప్పి ఆ మందిరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ రోజు అనేకమైన ఈ దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఈ రోజు ఏర్పాటు చేస్తే దాంట్లో ఉన్నటువంటి అన్ని క్రాంతంగా ఏ విధంగా అయితే గలీజ్గా తయారు చేసి పెట్టారంటే దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా దైవంగా కొలిసేసి పెట్టారంటే ఈ రోజు పాలన చేస్తున్నటువంటి పార్టీలన్నీ కూడా గుర్తించి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసి ఒక ఈ దేశానికి ఒక అందించాడో అదే దిశలోనే ఆ యొక్క సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు, గిరిజన ప్రజల సంఘాలన్నీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజు ఉంది. కేంద్ర ప్రభుత్వం వెంటనే కూడా భారత రాజ్య ఈ ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలకి ఏ హక్కులు అయితే ఉన్నాయో వాటి ఈ ప్రభుత్వానికి జీవితం ఉంటుందని కూడా సందర్భంగా కూడా ఈ రోజు ఉద్యమ పాట పడతామని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా మిత్రులుగా ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా వచ్చినటువంటి ప్రతి ఒక్క దళిత దళితులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఈ రోజు తిలక్ నగర్ లో మరి ఏర్పాటు చేసినటువంటి విగ్రహం అన్ని వారికి ఆ విధంగా నిలబడిపోయింది. కాబట్టి రాజకీయ పార్టీ నాయకుల్లో ఉన్నటువంటి దళిత గిరిజన నాయకులు అయితేనేమి, అదే విధంగా దళిత గిరిజన ప్రజా సంఘంలో ఉన్నటువంటి ఖచ్చితంగా రానున్న బాబాసాహెబ్ అంబేద్కర్ దినోత్సవం సందర్భంగా మనమందరం కూడా అడుగులు వేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ యొక్క విగ్రహం నిలబడిపోయింది కాబట్టి ఆ కృషి చేస్తా ఆ విగ్రహానికి పూర్తి నిర్మాణం అక్కడే కార్యక్రమం నిర్వహించే దిశగా మనం అడుగులు ముందుకెద్దామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ